హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం, ఓర్పుగా ఉండు. కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరకు చేరుస్తుంది. రోజుకి ఒకసారైనా ఏంట్రా ఈ జీవితం అనిపిస్తుంది. మనం అనుకున్నంత మాత్రాన మారదని కూడా తెలుసు. కానీ అలా అనుకోకపోతే లోపల ఏదో భారం. మొదట నీ జీవితాన్ని నువ్వు చదివే ముందు నీ కుటుంబాన్ని చదువు. తండ్రి ఎంత కష్టపడతాడో కుటుంబం కోసం అంటే కష్టపడకుండా ఏదీ రాదని అర్థం. అలాగే తల్లి ఎంత ఓర్పుగా ఉంటుంది, ఎందుకు? ఓర్పు లేకుంటే బ్రతకలేమని. పిల్లలను చూసి నేర్చుకోవాల్సింది అల్లరి ఎంత అందంగా ఉంటుందని. నీకంటే పెద్దవారిని చూసి నేర్చుకోవాల్సింది కష్టం నిన్ను పలకరించదని తెలుసుకో మిత్రమా. సంపాదన అనేది ఖర్చు పెట్టినంత సులభం కాదు. ఈరోజు మనల్ని పిసినారనొచ్చు, కానీ రేపు కష్టం వచ్చినప్పుడు ఆదుకునేందుకు ఎవరూ ముందుకు రారు. అసలు నీ పక్క తిరిగి కూడా చూడరు. తలరాత బాగున్నప్పుడు నీతులు ఎన్నైనా చెప్పొచ్చు. గెలిచినవాడు ఏ సోది చెప్పినా చప్పట్లు కొడతారు. కానీ ఓడినవాడు ఏ కారణంగా మంచి చెప్పినా సోది చెబుతున్నాడంటారు. అదే ఒడ్డున ఉన్నవాడికి వెల్లువలో కొట్టుకుపోయేవాడికి ఉన్న తేడా. ఒక్క విషయం చెప్తా విను మిత్రమా. జేబు నిండా డబ్బు ఉన్నప్పుడు నీకు లోకం కనిపించదు. అది ఖాళీ అయిన రోజున లోకానికి నువ్వు కనిపించవు. డబ్బుదేముంది, ఈరోజు ఉంటుంది రేపు పోతుందనే వారే ముఖ్యంగా ఈ విషయం తెలుసుకోవాలి. కష్టాలు అనేవి ఫ్యాన్ లాంటివి. స్విచ్ వేయగానే ఫ్యాన్ వెంటనే తిరుగుతుంది, కానీ ఆఫ్ చేసిన వెంటనే ఆగదు. కష్టాలు కూడా అంతే. వచ్చేటప్పుడు త్వరగా వచ్చేస్తాయి, పోయేటప్పుడు కొంత సమయం పడుతుంది, ఆగాలి మరి. ఇది నా అనుభవంతో చెబుతున్న పచ్చి నిజం మిత్రమా, తెలుసుకో.